నమస్తే, SR7TV news కి స్వాగతం. రాజంపేట ఇన్ఛార్జిని కలిసిన ఎన్ఆర్ఐ. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని మర్యాదపూర్వకంగా కలిసిన కువైట్ తెలుగువారి సేవకుడు జీలకర్ర మురళి రాయల్. రాజంపేట వాస్తవ్యులు కువైట్లో మన తెలుగువారి సేవకుడుగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న జీలకర్ర మురళి రాయల్ విచ్చేసి రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని మర్యాదపూర్వకంగా కలిసి సాలువ కప్పి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కువైట్లో ఉన్న తెలుగు వారికి ఎలాంటి సమస్య వచ్చినా 9659959180 7 నా ఈ నెంబర్కు ఫోన్ చేస్తే వారికి తగిన న్యాయం చేస్తానని సుబ్రహ్మణ్యం గారితో తెలియజేశారు. నేను కువైట్లో ఒక కంపెనీని కూడా స్టార్ట్ చేయడం జరిగిందని తెలియజేశారు.
గల్ఫ్ దేశమైనటువంటి కువైట్లో మన తెలుగువారు పడుతున్నటువంటి అనేక కష్టాలు, కన్నీళ్లను, బాధలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు రాయచోటి పట్టణానికి రావడం జరిగింది. నిజంగా మాది రాజంపేట తాలూకా, ఇప్పుడైతే కోడూరు తాలూకా పెనగలూరు గ్రామం నుంచి రావడం జరిగింది. ఎందువల్లంటే నేను ఇండియన్ ఎంబసీలో భారతీయ రాయబారి కార్యాలయంలో కువైట్లో సోషల్ వర్కర్గా అనగా వాలంటీర్గా కూడా పనిచేస్తూ ఉంటాను. నాకు ఒక సొంత కంపెనీ కూడా ఉంది కువైట్లో. అయినప్పటికీ కూడా కువైట్లో ముఖ్యంగా రాయచోటి ప్రాంత ప్రజలు, రాయచోటి, రాజంపేట, బద్వేలి, కోడూరు ప్రాంత ప్రజలు, వీటితో పాటు అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ రాయచోటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా మా పెద్ద ఆయన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం అయ్య మాకు తెలియజేస్తూనే ఉంటాడు. వాటన్నిటినీ కూడా అక్కడ ఉన్నటువంటి భారతీయ రాయబారి కార్యాలయంలో ఉన్న ఎంబసీ అధికారులందరితో మాట్లాడి ఈ యొక్క రాయచోటి పట్టణ తాలూకా ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా మన ఈ యొక్క ఆడబిడ్డలు, తెలుగింటి ఆడబిడ్డలు ఎవరైతే గల్ఫ్ కార్మికులు హౌస్ మేడ్లు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా చైతన్యపరిచి అసలు కువైట్కి ఎందుకు వస్తున్నారు, ఎందుకు మీరు ఏజెంట్ల చేతుల్లో మోసపోతున్నారు, అక్కడ పడుతున్నటువంటి కష్టాలేంది అనే విషయాలపై కూడా పెద్ద ఆయనకి చర్చించి తద్వారా ఆయన సూచనలు సలహాలు తీసుకొని ఆయన చెప్పే పనులన్నీ కూడా ఇక్కడ రాయచోటి ప్రాంతంలో జరిగే ఏదైతే గల్ఫ్ కార్మికులు ఒక గల్ఫ్ కువైట్లోనే కాకుండా ఖతార్, సౌదీ, అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం సారు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక భరోసా కూడా ఇచ్చాడు. మురళి ఏ విషయం వచ్చినా ఇక్కడ ఇండియాలో నేను ఉంటాను, మన అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ దృష్టికి తీసుకెళ్లి ఏపీఎన్ఆర్టీ ద్వారా మరింత చైతన్యపరిచి మన తెలుగు వాళ్ళని ఆదుకునే విధంగా చేస్తానని చెప్పి మా పెద్ద ఆయన్ని ఈరోజు కలవడం జరిగింది. అందుకు మాకు అడిగి అడగానే వస్తున్నా సార్ నేను పెనగలూరు నుంచి అనగానే, తమ్ముడు నువ్వు రా మురళి, అన్ని విధాలా కూర్చొని మాట్లాడి మనం ఈ యొక్క గల్ఫ్ కార్మికులను ఆదుకుంటామని చెప్పి నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మా పెద్ద ఆయన మనందరి ప్రీతమ నేత శ్రీ రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా బాలసుబ్రహ్మణ్యం అయ్యకు మనస్ఫూర్తిగా మన కువైట్లో ఉన్నటువంటి తెలుగు వారందరి తరపున నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అయ్యా నీ ప్రేమ నీ అభిమానం.